Jagtial జిల్లా కొండగట్టులో ఉన్న శ్రీరాముడి ఆలయం నిరాధారణకు గురవుతుంది. అర్చకులు, అధికారులు పట్టించుకోకపోవడంతో రాముని పాదాలను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు నిరాశ ఎదురవుతుంది. నిత్యం పూజారి ఉండి నిత్య పూజలు చేస్తూ భక్తులకు దర్శనం కల్పించాల్సింది. ఇక్కడ అర్చకులు ఉండరు, తలుపులు మూసి ఉంటుంది. వచ్చిన భక్తులు అలానే దర్శించుకుని వెళ్ళాలి. ఈవో ఆఫీస్ పక్కనే ఈ ఆలయం ఉంది. కనీసం ఈవో పర్యవేక్షణ సైతం లేదు. రాముని ఆలయం తెరుచుకోకపోవడం భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రాముడి ఆలయం వద్ద నిత్య పూజారి ఉండాలని, లేదంటే తాము సొంత డబ్బులతో పూజారిని నియమించేందుకు అనుమతి ఇవ్వాలని ప్రస్తుత ఈవో శ్రీకాంత్ రావుకు ఇదివరకే భక్తులు తెలిపారు. కానుకలు వచ్చే చోట మాత్రమే పూజారులు విధులు నిర్వహిస్తున్నారని, రాముని ఆలయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా నిత్యం పూజారిని విధుల్లో ఉంచి శ్రీరాముని దర్శన భాగ్యం అంజన్న భక్తులకు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
ఇంకేమన్నా వరదలు కొద్దిగా పట్టుకొని.